కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు. అక్బర్పేట భూంపల్లి మండలం కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పాతూరి వెంకటస్వామి గౌడ్ మాట్లాడుతూ అంబేద్కర్ రాజ్యాంగం వేరు, భగవంతుడు వేరు అన్న విషయం అమిత్ షా గుర్తించాలి అంటూ అన్నారు. పార్లమెంటు నిండు సభలో అంబేద్కర్ ను అవమానించేలా అమిత్ షా చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. చట్టాలు, న్యాయాలు అంబేద్కర్ రాజ్యాంగం వల్లే ఉన్నాయని, బీసీలుగా చెప్పుకునే మోదీ, అమిత్ షా కూడా అంబేద్కర్ రాజ్యాంగం వల్లే పదవులు పొందారని అమిత్ షా వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. దేశ ప్రజల భావాలను దృష్టిలో పెట్టుకుని రాహుల్ గాంధీ పోరాటం చేస్తున్నారని, రాహుల్ గాంధీ బాధ్యత గాంధీ నెహ్రూ అడుగుచాడల్లో నడవటం, అంబేద్కర్ రాజ్యాంగం వేరు, భగవంతుడు వేరు అనే విషయం అమిత్ షా గుర్తించాలని, అమిత్ షా రాహుల్ గాంధీకి తేడా, రాహుల్ గాంధీ దేవుణ్ణి మొక్కుతాడు కానీ పబ్లిసిటీ చెయ్యరు, బీజేపీ నేతలు కూడా దేవుణ్ణి మొక్కుతారు కానీ పబ్లిసిటీ చేసుకుంటారు, దేవుడు అనేది నమ్మకం, ధైర్యం, భగవంతుడు అనేది వ్యక్తిగత విషయం అని గుర్తు చేశారు.
అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా. దేశంలోని ప్రజలు, పేదలు, బడుగులు, బలహీన వర్గాలందరూ అంబేద్కర్ గారిని దేవుడుగా కొలుస్తారు, పూజిస్తారు. అటువంటి అంబేద్కర్ గారిని పార్లమెంటు సాక్షిగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు అవమానించడం చాలా దురదృష్టకరం. అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలకు దేశ ప్రజలు సిగ్గుమాలిన చర్యగా భావిస్తూ ఉన్నారు. అమిత్ షా గారిని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ పక్షాన మీరు తక్షణమే బహిరంగ క్షమాపణ చెప్పి మీ పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఏదైతే బీజేపీ ప్రభుత్వము, బీజేపీ నాయకులకు ఒక అలవాటు ఉన్నది, దేశంలో ఉన్న రాజ్యాంగాన్ని గౌరవించే విధానం వాళ్ళకు లేదు, అంబేద్కర్ గారు వాళ్ళని గౌరవించాలన్న విధానం వాళ్ళకు లేదు. అందుగురించే పది సంవత్సరాలు అధికారంలో ఉండి మొన్నటి ఎలక్షన్లో రాజ్యాంగాన్ని మార్చేస్తామనంటే మీ రాతలు మార్చిర్రు అని చెప్పేసి, మీకు సీట్లు తగ్గించారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ రాష్ట్రంలో కూడా రాజ్యాంగాన్ని మార్చాల్సిందే అని చెప్పిన కేసీఆర్ను మార్చిన విఘ్నులు తెలంగాణ ప్రజలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పడానికి ఈ దేశ ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ పక్షాన అమిత్ షా గారికి డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు తక్షణమే బహిరంగ క్షమాపణ చెప్పి మీ పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.